అధికారం, ప్రభుత్వం రావాలి, మన చేతుల్లో అధికారం ఉండాలి. ఇదిగో ఈ రకంగా ఆలోచిస్తూ అడుగులు వేస్తూ ఎంత దూరమైనా, ఏ మాటలైనా, ఏ హామీలైనా ఇచ్చేశారు. Andhra pradesh లో గడిచిన కొద్ది రోజులుగా మనం చూస్తూనే ఉన్నాం, కూటమి అధికారంలోకి వచ్చి దాదాపుగా సంవత్సర కాలం దగ్గరికి వస్తున్న తరుణంలో తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న chandrababu నాయుడు గారు ఎన్నికల ప్రచారంలో చేసిన మాటలు, హల్చల్, సోషల్ మీడియా వేదికగా ప్రమోషన్స్ అంతా ఇంతా కాదు. ఎవరికి వారు మాట్లాడుకుంటూ ప్రజలను కన్విన్స్ చేసే కార్యక్రమాలు చేశారు ఎన్నికల ప్రచారంలో. కానీ ఇక్కడ కొందరు న్యాయంగా ధర్మంగా ఏం చేయగలుగుతామో ఏం చేయలేమో చెబుతూ కొందరు ముందుకెళ్తే, మరికొందరు ఏది పడితే అది చెప్తూ అన్నీ నేను చేస్తాను, అధికారం ఒక్కటొస్తే చాలు, మిగతాది నాకు వదిలేయండి అంటూ రెచ్చిపోయారు. కట్ చేస్తే జరిగింది ఏమిటి? ఒకప్పటి మాదిరిగా టైంపాస్ చేసే రోజుల ఈ రోజులు? డిజిటల్ యుగం నడుస్తున్న కాలం ఇది. ఒకప్పుడు ఏదో ఒక దగ్గర మాట్లాడితే దాని ఆధారం, దాని ప్రూఫ్ ఒకప్పుడు లేదు కాబట్టి చెలాయించిపోయింది, నడిచిపోయింది. కానీ ఈ డిజిటల్ యుగంలో ఎక్కడ ఏం మాట్లాడినా ఫీడ్ అవుతుంది, ఎక్కడో దగ్గర వినబడుతూనే ఉంది, ఎక్కడో దగ్గర చూపిస్తూనే ఉన్నారు. ఈ రకంగా బయట పడుతూనే ఉన్నాయి ఆగడాలన్నీ కూడా. డిజిటల్ యుగం వచ్చినప్పుడు మంచి చెడు రెండు సమానంగానే పోరాడుతున్నాయి. మంచి దొరుకుతుంది, చెడు దొరుకుతుంది. chandrababu నాయుడు అధికారంలో రావడానికి ఇచ్చిన హామీలు, సూపర్ సిక్స్ ప్రకటనలు అంతా ఇంత కాదు. కట్ చేస్తే ఇక కొద్ది రోజులుగా ఆయన చేస్తున్న వ్యాఖ్యలు విడ్డూరంగా చేతులెత్తేసే ధోరణి స్పష్టంగా కనబడుతుంది. గత ఏడాది ఎన్నికల సమయంలో chandrababu నాయుడు గారు ఇచ్చిన హామీలు ఒక్కటొక్కటిగా కాలగర్భంలో కలిపేస్తూ తాను చేస్తున్న ప్రయత్నాలు నిజంగా అద్భుతమో అద్భుతం. అప్పుడు ఎన్నికల్లో ఏదో రకంగా గెలవాలనే ఉద్దేశంతో మోసపూరిత హామీలు ఇచ్చిన chandrababu నాయుడు ఇప్పుడు అమలు చేయాల్సిన పరిస్థితి వచ్చేసరికి డొంక తిరుగుడు మాటలు చెబుతున్నారు. ప్రజల ముందే చేతులు ఎత్తేస్తున్నారు. ప్రజలు తమకు ఏదో చేస్తారని ఓటేస్తే chandrababu ఏంటి ఇంత దారుణంగా వ్యాఖ్యలు చేస్తున్నారు అంటూ ముక్కున వేలేసుకుంటున్నారు అంతా కూడా. తాజాగా chandrababu నాయుడు గారు చేసిన వ్యాఖ్యలు ఏంటో తెలుసా? అప్పులు పుట్టడం లేదు అని ప్రజలకు చెప్తున్నారు. అన్నీ చేయాలని ఉంది తమ్ముళ్ళు, కానీ గల్లపెట్టే ఖాళీ అయిపోయింది అంటూ ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో. ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గం అగిరపల్లిలో chandrababu నాయుడు గారు మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. అప్పు తేవాలన్నా ఇచ్చేవాడు లేడు, అప్పులు ఇవ్వాలంటే కొన్ని నిబంధనలు ఉంటాయి, పరపతి ఉంటే డబ్బులు తిరిగి ఇస్తారనే నమ్మకం ఉంటే అప్పులు ఇస్తారు. ఇప్పుడు నా పరిస్థితి కూడా అదే అంటూ సన్నాయి నొక్కులు నొక్కారు chandrababu నాయుడు గారు. అసలు హామీలు ఇచ్చినప్పుడు తెలియదా ఏ అప్పు ఎక్కడ పుడుతుంది, ప్రస్తుతం ఉన్న అప్పులేంటి, జగన్మోహన్ రెడ్డి గారు ఏ మాదిరిగా పథకాలను రిలీజ్ చేస్తున్నారు, రేపు రాబోయే రోజుల్లో ఇంతకన్నా ఎక్కువ హామీలు అమలు చేస్తామని మనం ప్రకటిస్తున్నప్పుడు దానికి అయ్యే ఖర్చు, వచ్చే రాబడి ఈ రెండు తెలియకుండానే హామీల వర్షం ఇచ్చేశారా? పోనీ chandrababu నాయుడు గారు తొలిసారి ముఖ్యమంత్రి అయ్యారా ఏమైనా? చాలా దేశంలోనే దేశంలోనే అత్యంత గొప్ప రాజకీయ నాయకుడిని అని చెప్తుంటారు కదా chandrababu నాయుడు గారు. నలభై ఏళ్ళ సీనియర్ రాజకీయ నాయకుడు, దేశ ప్రధాని నరేంద్ర మోదీ కన్నా నేనే సీనియర్ అని కూడా ఈ పెద్ద మనిషి చెప్తుంటాడు కదా. మరి మరి ఇలాంటి వ్యక్తికి ఈ సింపుల్ లాజిక్ తెలియదా?
డబ్బులు తేలేమన్న సంగతి ఎన్నికల హామీలకు ముందు తెలుసు. కానీ కేవలం ప్రజలను మభ్యపెట్టి గెలవాలి, ఆ కుర్చీలో ఎలాగైనా కూర్చోవాలి, కూర్చున్నాక ఎలాగైనా తిప్పొచ్చు అన్న నమ్మకంతోనే చంద్రబాబు నాయుడు గారు అబద్ధాలు ఆడుతున్నానని తెలిసి చేసిన పెద్ద అబద్ధాలు ఇవన్నీ కూడా. ఇప్పుడు ఎంచక్క అప్పులు పుట్టడం లేదు తమ్ముళ్ళు, jagan నాశనం చేశాడు రాష్ట్రాన్ని అని చెబుతూ కాలగర్భంలో కలిపేస్తున్నాడు అన్నీ కూడా. ఇవి నమ్మే పరిస్థితి ఈరోజు ప్రజానీకంలో ఉందా? ప్రజలకు డిజిటల్ యుగంలో వాస్తవాలు చాలా దగ్గర నుంచి ప్రజానీకం చూస్తున్నారు. ఎవరు ఏం చేస్తున్నారు, ఎవరు ఏం చెప్తున్నారు, వాస్తవమా కాదా అన్న అనాలిసిస్ ప్రతి ఒక్కరు చేసే పరిస్థితి ఈరోజు ఉంది. ఒకప్పుడు మాదిరిగా పంతొమ్మిది వందల తొంభై మాదిరిగా లేదు. ప్రజల మెదడు పూర్తిగా మారింది కాబట్టి వ్యూహాలు మారుతున్నాయి, రిజల్ట్స్ కూడా మారుతున్నాయి. చంద్రబాబు నాయుడు గారు, pawankalyan, అలాగే దేశ ప్రధాని మోదీ గారు ముగ్గురు జతగట్టి గెలి పార్టీ అధికారంలోకి వచ్చాయి కూటమిగా. మరి ఒక వ్యక్తి ఒక పథకాలు చెప్పి ఒక అబద్ధాల ప్రకటనలు చేసి ఈరోజు మోసపూరితమైన ఆలోచనలతో తాను అధికారంలోకి వచ్చి కుర్చీలో కూర్చున్న వ్యక్తిని మోస్తున్న ఈ పెద్ద మనుషులు కూడా తప్పు కాదా? డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న pawankalyan ఎన్ని అన్ని మాటలు ఆయన మారుస్తుంటారు. అప్పుడే చెగువేరా అంటాడు, అప్పుడే సనాతన ధర్మ రక్షకుడిని అంటాడు, అప్పుడే హిందూ ధర్మం అంటాడు, ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు. వాస్తవానికి తన స్టాండ్ ఏంటయ్యా అంటే ఇప్పటికి ఏ జనసేన సైనికుడు కానీ ఏ జనసేన కార్యకర్త కూడా చెప్పే పరిస్థితి లేదు. చివరికి చంద్రబాబుకు జై కొట్టడమే తప్ప మరో ఆప్షన్ లేదని pawankalyan మరో పదిహేను ఏళ్ళు ఈయనకే జై కొడతా అంటున్నాడు. వాస్తవానికి వీళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు, ఏం చేస్తున్నారు? పూర్తిగా వన్ సైడెడ్ విక్టరీగా సాధించామని డైలాగులు కొడుతున్నారే తప్ప జగన్మోహన్ రెడ్డి గారిని ముగ్గురు కలిసి ఓడించామన్న ఆనందమే ఉంది తప్ప ఇచ్చిన హామీలను ఎలా అమలు చేయగలుగుతాము అన్నది హామీలు ఇచ్చే ముందే ఆలోచించాలి. andhra pradesh లో ముఖ్యమంత్రి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఏ ఒక్కసారైనా మాట తప్పడం చూసామా? మడమ తిప్పడం చూసామా? చిన్న చిన్నవంటే సాధ్యం అసాధ్యం అన్నది అక్కడిక్కడ అవుతుంటాయి, అది వేరే విషయం. కానీ మేజర్గా మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు నమ్మకంతోనే అడుగులు వేయించారు. jagan ఒక మాట తన నోటి నుంచి చెబితే చేస్తాడురా బై అనే పరిస్థితే ప్రజల్లో ఇప్పటికీ నిలదొక్కుకుంది, నాటుకుంది. మరి ఆ మాదిరిగా నమ్మకం కల్పించగలిగే శక్తి సామర్థ్యం ఉన్న వ్యక్తి ఆయన అయినప్పుడు ఈ పెద్ద మనిషి నలభై ఏళ్ళ చరిత్ర అని చెబుతూ తిరగడమే తప్ప ఈరోజు అప్పులు పుట్టడం లేదు. అప్పులు పరిమితి ఉంటుంది, అప్పు తేవాలన్నా ఇచ్చేవాడు లేడు, అప్పులు ఇవ్వాలంటే కొన్ని నిబంధనలు ఉంటాయి. ఇవన్నీ ముందు తెలియదా? అప్పు ఇవ్వాలన్నా ఏ ఏ మేరకు అప్పులు వస్తాయి, ఏ మేరకు అప్పులు చేయగలుగుతాం? అంతెందుకు, జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా చంద్రబాబు ఈ ప్రకటనలు చేస్తున్నప్పుడు ఆయన పెద్ద రెండున్నర గంటలు ప్రొజెక్ట్ పెట్టి మరి ప్రొజెక్షన్ ఇచ్చారు. చంద్రబాబు ఈ మాదిరిగా చెప్తున్నవి ఏంది, నిజంగా చంద్రబాబు చెప్పేవి చేసే పరిస్థితి ఉందా అని జగన్మోహన్ రెడ్డి గారు స్వయానా నిలబడి చెప్పాడు కదా. చంద్రబాబు నాయుడు గారు చెప్పేవి ఏవీ చేయలేమండి, ఎందుకంటే డెబ్బై వేల కోట్లు సంవత్సరానికి మేము ఖర్చు చేయడానికే చాలా మార్గాల్లో అప్పులు తెచ్చి స్ట్రెస్ ఎంత వీలైతే అంత గవర్నమెంట్ను లాగితే ఆ డెబ్బై వేల కోట్లు జమ అవుతున్నాయి సంవత్సరానికి. మరి అలాంటి దారుణమైన పరిస్థితి ఇప్పుడు ఉంటే ఏకంగా నూట లక్ష యాభై వేల కోట్లు ఒక సంవత్సరానికి పంచే హామీల వర్షం ఆయన ఇస్తున్నాడు ఆ పెద్ద మనిషి. డెబ్బై వేల కోట్లకే ఈడ మునిగి తేలుతున్నాం మేము, నువ్వు లక్ష యాభై వేల కోట్లు ఏడకే తెస్తావయ్యా అని జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు అన్నప్పుడు ఎవడూ పట్టించుకోలేదు. కానీ ఇదే అదే chandrababu నాయుడు గారు ఇప్పుడు కట్ చేస్తే పదకొండు నెలలు గడవగానే అప్పులు రావట్లేదు, అప్పులు ఇచ్చేవాడే లేడు అంటూ ఈ మాదిరి మాట్లాడుతున్నప్పుడు jagan chandrababuలో ఇద్దరిట్లలో ఎవరు న్యాయంగా ప్రజల ముందు నిలబడి వాస్తవాలు చెప్పి ఓటమి చెందిన వ్యక్తి ఎవరు? అదే అబద్ధాలనే నిజం చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చి నిజం చేయలేక చేతులు ఎత్తేసిన పరిస్థితుల్లో నిలబడ్డ వ్యక్తి ఎవరు? jagan chandrababuలో క్లియర్ కట్ పిక్చర్ ఇదే. ఒక వ్యక్తి నమ్మకంతో నీతి నిజాయితీతో అడుగులు వేస్తే ఏ మాదిరిగా ఉంటుందో చూసాం. అదే మరో వ్యక్తి ఎలాంటి నీతి లేదు, ఎలాంటిది ఏది లేదు, కేవలం కుర్చీలో కూర్చోవడానికే ఈ మాదిరిగా మాట్లా మాట్లాడుతున్నాను, ఏదైనా చేసుకోండి, అధికారంలోకి వచ్చాక మాత్రం మాటలు మొత్తం మార్చేస్తాను. పోనీ chandrababu నాయుడు గారు మాటలు మార్చడం ఇదే మన మొదటిసారా? రెండు వేల పదిలో, పద్నాలుగులో, పంతొమ్మిదిలో ఎప్పుడు ఏ కాలం ఏదైనా మాట మార్చడంలోనే తను మొదటి మొదటి స్థానంలో ఉంటారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా chandrababu ఏ రకంగా మోసాలు చేశారన్నది కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్గా ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రతి నియోజకవర్గంలో తను మాట్లాడుతున్నప్పుడు కొద్ది నిమిషాలు, ఒక ఐదారు నిమిషాలు ఇదే చెప్పారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన విషయాలు ఏందయ్యా అంటే, chandrababu ఏ విధంగా మోసం చేశాడో గతంలో, మళ్ళీ ఇప్పుడు అదే మోసానికి పునరావృతం చేస్తూ కొంచెం డెవలప్మెంట్ చేస్తూ సూపర్ సిక్స్ అంటూ వస్తున్నాడు. పుసుక్కున ఆయనను నమ్మారా, జరగరాంది ఏదైనా జరిగిందంటే మిమ్మల్ని కాపాడలేడు, చాలా ఇబ్బందిలోకి వెళ్ళిపోతుంది రాష్ట్రం అని తాను మొత్తుకున్నప్పటికీ కూడా జరగాల్సిన నష్టం జరిగింది, చూడాల్సిన దారుణాలు చూస్తూనే ఉన్నాం. ఏదేమైనప్పటికీ కూడా time will be back again అంటున్నారు ప్రజానికం అంతా కూడా. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. chandrababu ఎంత చేసినా ఏం చేసినా మళ్ళీ నీతిని నిజాయితీని అయితే సాధించే పరిస్థితి ఆయనకు ఉండదని, ఖచ్చితంగా ఆయనను ప్రజలు నమ్మే పరిస్థితి ఉండదు అనేది చాలా క్లియర్గా తెలుస్తున్న దృశ్యం ఇది. చూద్దాం రాబోయే కాలంలో పరిణామాలు ఏ రకంగా మారుతాయో, ఏ రకమైన రిజల్ట్స్ రాబోయే రోజుల్లో వస్తాయన్నది ఖచ్చితంగా చూడాల్సిందే.